ప్రభుత్వాలు చేపట్టే మౌలిక సదుపాయాల కల్పనతో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో అభివృద్ది వేగంగా పుంజుకుంటోంది. ముఖ్యంగా వెస్ట్ జోన్లో IT రంగం వేగంగా వృద్ధి చెందడం, రోడ్, మెట్రో రైల్ నెట్వర్క్ విస్తరణతో భారీగా అభివృద్ధి జరిగింది. ఇక బుద్వేల్లో హైకోర్టు నిర్మాణానికి ప్రభుత్వం భూములు కేటాయించడంతో ఆ ప్రాంతంలో అభివృద్ధి జోరు మీదుంది. తాజాగా మెట్రో కనెక్టివిటీతో బుద్వేల్, రాజేంద్రనగర్ ప్రాంతాల్లో రియాల్టీ రంగం వేగంగా వృద్ధి చెందే అవకాశం ఉందని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.
హైదరాబాద్లో కొత్త ప్రాంతాలకు విస్తరిస్తున్న డెవలప్మెంట్. నూతన హైకోర్టు ప్రతిపాదనలతో బుద్వేల్లో రియల్టీకి జోష్. ఈ ప్రాంతానికి మెట్రో రైల్ కనెక్టివిటీ ఇవ్వాలని సర్కార్ నిర్ణయం. సర్కార్ నిర్ణయంతో ఆశల పల్లకిలో రియల్టీ రంగం. మౌలిక వసతుల కల్పన పెరిగితే అందుకు తగ్గట్టుగా అభివృద్ధిలో మార్పులు వస్తాయి. సౌత్ జోన్ పరిధిలోని రాజేంద్రనగర్ సర్కిల్లో హైకోర్టు నిర్మించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కొత్త హైకోర్టు కోసం 100 ఎకరాల భూములను సర్కార్ కేటాయించింది. అనేక వసతులతో రాష్ట్ర హైకోర్టు నిర్మాణం జరగబోతోంది. ఇక రెండవ దశలో మెట్రో రైలును విస్తరించాలని నిర్ణయించిన బుద్వేల్లో హైకోర్టు ప్రతిపాదిత ప్రాంతానికి కనెక్టివిటీ ఇవ్వాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. హైదరాబాద్ ఓఆర్ఆర్కు బుద్వేల్ అతి సమీపంలో ఉంది. దీనికి తోడు పీవీ ఎక్స్ప్రెస్ వేపై కూడా ఉండడం బుద్వేల్, రాజేంద్రనగర్లకు కలిసొచ్చే అంశం. శంషాబాద్ ఎయిర్పోర్టుకు కొత్త హైకోర్టు సమీపంలోనే నిర్మాణం కానుంది. ఇలా అనేక అంశాలు కలిసి రావడంతో రాజేంద్రనగర్ సర్కిల్లోని వివిధ ప్రాంతాల్లో కొత్త ప్రాజెక్టులు చేపట్టేందుకు రియల్టీ సంస్థలు సిద్ధమవుతున్నాయి. దీంతో ఈ ప్రాంతంలో రియల్టీ రంగానికి మంచి డిమాండ్ ఏర్పడింది. విశ్వనగరంలో ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు ఉన్న మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాల్లో అభివృద్ధి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. 2000 సంవత్సరం వరకు ఓ సాధారణ ఏరియాగా ఉన్న మాదాపూర్, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలు IT ఆధారిత సంస్థల ఏర్పాటుతో అక్కడ ఒక్కసారిగా స్వరూపమే మారిపోయింది. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను ప్రభుత్వం కల్పించడంతో వెస్ట్ జోన్లో డెవలప్మెంట్ ఓ రేంజ్లో దూసుకుపోయింది. అనతి కాలంలోనే పెద్ద పెద్ద నిర్మాణాలు, భారీ నివాస సముదాయాలు వెలిశాయి. ఇప్పుడు శంషాబాద్కు అతి సమీపంలో ఉన్న రాజేంద్రనగర్ బుద్వేల్లో 100 ఎకరాల్లో కోర్టు సముదాయం పూర్తయితే ఆయా పరిసర ప్రాంతాల్లోనూ డెవలప్మెంట్ యాక్టివిటీ భారీగా పెరగనుంది. హైకోర్టు నిర్మాణంతో బుద్వేల్లో మౌలిక సదుపాయాలు పెరగడంతో ఆ ప్రాంతంలో నివాస వాణిజ్య సముదాయాలు పెద్ద సంఖ్యలో డెవలప్ అయ్యే అవకాశముంది. డిమాండ్కు అనుగుణంగా అనేక కొత్త నివాస ప్రాజెక్టులు వచ్చే అవకాశముంది. అంతేకాకుండా 5 స్టార్ హోటల్స్, మాల్స్ కూడా ఆ ప్రాంతానికి వస్తాయి. ఇలా నివాస వాణిజ్య కార్యకలాపాల కోసం చాలా స్పేస్ డెవలప్ చేయాల్సి ఉంటుంది. దీంతో సౌత్ జోన్ రాజేంద్రనగర్ ప్రాంతంలో రియల్టీ బిజినెస్ మరింత పెరిగే అవకాశం ఉంది.